2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ ఎల్లరికీ. కీర్తన భాగము 121:8 ప్రకారంగా, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును గాక. ఈ యొక్క మాట మన ఎల్లరికూ, మన జీవిత కాలమునకు, మన కుటుంబములకు ఒక వాగ్దాన రూపకమైన, ఓ ఆశీర్వచనమైనటువంటి వాగ్దాన రూపకమైన కవచముగా మన ఎల్లరికూ అది సదా నిలిచి ఉండును గాక. Amen. Thank you, Jesus. May God bless you all. May God protect you all wherever you go. In Christ Jesus. As usual journey, I am from Palakonda, Srikakulam to Visakhapatnam National Highway. Bless you all. See you soon. Thank you, Jesus. 2026 Jan 1st Sunday. Palakonda Srikakulam దగ్గర మీటింగ్ పూర్తి చేసుకొని రిటర్న్ వైజాగ్ వెళ్తున్నాను. పాయింట్ ఏంటి అంటే, పెట్రోల్ ఎప్పుడు కూడా ఈ లైన్లో సఫిషియెంట్గా పెట్టుకొనే వెళ్ళండి. పెట్రోల్ బంక్స్ అవి సఫిషియెంట్గా లేవు. వైజాగ్ టు అటు రాజమండ్రి లేక హైదరాబాద్ వెళ్ళే రోడ్ అయితే బ్రహ్మాండం, విజయవాడ వెళ్ళే రోడ్. ఇటుప్రక్క పాలకొండ శ్రీకాకుళం వెళ్ళేటటువంటి ఈ నేషనల్ హైవే 16లో మాత్రం పెట్రోల్ బంక్ ప్రాపర్గా లేదు, ఆ సర్వీస్ రోడ్స్ ప్రాపర్గా లేవు. ప్రాముఖ్యంగా నైట్ టైం ఉన్న బంకులు వాళ్ళు లేవటం లేదు. పోనీ అట్లీస్ట్ ఒక నైరా ఒకటి ఉన్నది, అయితే ఒక బాటిల్లో ఇమ్మన్నా సరే ఇవ్వననేసారు. ఇది చాలా నాకు ఆశ్చర్యంగా ఉంది. ఈ రోడ్లో అట్లీస్ట్ ఒక టీ షాప్ కూడా పెద్దగా ప్రాపర్గా లేదు. ఈ లైట్స్ కూడా ఇక్కడే ఉన్నాయి, ఎక్కడ లైట్స్ కూడా ప్రాపర్గా లేదు. నేను చెప్పేది ఏంటి అంటే, ఈ లైన్లో వెళ్ళేవారు బండిలో సఫిషియెంట్గా ముందుగానే పెట్రోల్ పెట్టుకునే వెళ్ళండి. రిటర్న్ వచ్చినప్పుడు కొట్టుకుందాంలే అంటే మాత్రం చాలా డేంజర్. నాకు ఇంచుమించుగా పాలకొండ నుంచి రణస్థలం వచ్చేటంత వరకు కూడా నాకు బంక్ దొరకలేదు. దేవుని దయ వల్ల లెగిచి కొట్టడం జరిగింది రణస్థలంలో. కనుక జస్ట్ మీకు ఒక చిన్న అవేర్నెస్ ఇస్తూ ఉంటూ ఉన్నాను. ఈ రోడ్లో మీరు వెళ్ళేటప్పుడు మాత్రం కొట్టుకుందాంలే ముందు అనుకోవద్దు, ముందుగానే సఫిషియెంట్గా కొట్టుకొని బయలుదేరండి. <laughs> Yeah, I wish you a happy, prosperous, blessed new year. May God protect you wherever you go in all of your ways. <laughs> Loving brother Michael, <laughs> evangelist. Thank you. <laughs> Hey Billy, Billy Graham, wow, నీవు పంపించిన జాకెట్ నిజంగా నాకు చాలా బ్లెస్ఫుల్గా ఉంది. పాలకొండ నుంచి నేను వస్తూ ఉంటూ ఉన్నాను వైజాగ్కి. అసలు ఎంత కంఫర్టబుల్గా ఉన్నది అంటే అసలు చలి లేదు. <laughs> Thank you, thank you Billy, thank you so much. Of course deep వ్యాలీస్లో నుంచి ఎక్కువగా జర్నీలు చేస్తూ ఉంటాను. ఈ నేషనల్ హైవేలో ఉన్న చలి నన్ను పెద్దగా ఏమీ డిస్టర్బ్ చేయదు. అయినను సరే జాకెట్ మాత్రం really I'm so blessed to have this jacket. Thank you so much for your wonderful blessing in this particular season. Thank you.